మనం బాలాజీ నగర్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పార్క్లో ఉన్నాము. ఇక్కడ gym equipment, play equipment, walking track, అలాగే షటిల్ కోర్టు, క్రికెట్ ట్రైనింగ్కి సంబంధించి ఒక బ్యారక్ని, అలాగే పిల్లలకి అనేక సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటన్నిటికి సంబంధించి ఏర్పాటు చేసిన మంత్రి నారాయణ గారికి ఇక్కడ ప్రజలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇన్ని ఏర్పాటు చేశారు, కానీ ఒకే ఒక ఇబ్బంది ఉందని చెప్తున్నారు. మహిళలకి టాయిలెట్లు లేవని, అలాగే తాగునీటి సౌకర్యం కూడా ఇక్కడ లేదని చెప్తున్నారు. ఈ పార్కులో తాగునీటి సౌకర్యము మరియు మరుగుదొడ్ల సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పి వీళ్ళు మంత్రి గారిని కోరుతున్నారు. అవి కూడా త్వరలోనే ఏర్పాటు చేసేదానికి ప్రణాళికలు రూపొందుతున్నాయని తెలిసింది. త్వరగా ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. ఈ సందర్భంగా అక్కడ ప్రజలు మంత్రి నారాయణ, కార్పొరేటర్ పేనాటి శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా పార్క్ అభివృద్ధికి వాళ్ళు చేస్తున్న కృషికి వాళ్ళు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు గోపీకృష్ణ. నేను ఉండేది బాలాజీ నగర్. బిజినెస్ వచ్చి స్వీట్ షాప్, మధురా స్వీట్. ఇంకా ఇక్కడ క్రికెట్ కోర్టు కూడా ఎక్కడా లేదు. క్రికెట్ ఆడడానికి ఇండోర్ నెట్ అనేది, నెట్ ప్రాక్టీస్ అనేది ఇక్కడే ఉంది. ఎక్సలెంట్గా ఉంది. ఇంకా వాకింగ్, లేడీస్ అందరూ ఇక్కడ వాకింగ్, సాయంత్రం అయితే పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకుముందు వసతులు ఏమి లేవు. ఎక్కడైనా పోవాలంటే ఎక్కడ పోవాలో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఎక్కడ చూడు పార్కులే. ప్రతి చోట బ్రహ్మాండంగా పార్కులు డెవలప్ చేశారు, రీమోడల్ చేశారు. ఇంత ముందు కన్నా ఇప్పుడు ఇంకా బాగా లేటెస్ట్గా అన్ని వసతులు కూడా కల్పించారు. ముఖ్యంగా షటిల్ కాక్ కోర్టు బ్రహ్మాండంగా చేశారు. పిల్లకాయలకి ఈ గేమ్స్ కానీ, ఇవి కానీ, జారుడు బండ్లు కానీ అన్నీ లేటెస్ట్గా పెట్టారు. చాలా బాగా ఇంప్రూవ్ చేశారు.
Thank you Narayana గారు. నారాయణ గారికి హ్యాపీ బర్త్డే.
వరకు ఇంతకుముందు గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వం ఈ పార్కును కొంచెం డెవలప్ చేశారు. పిల్లలు కూడా అంతకు ముందు కన్నా ఇప్పుడు బిఫోర్ ఎలక్షన్ కన్నా ఇప్పుడు ఎక్కువ రావడం జరుగుతుంది. సాయంత్రం పూట అయితే ఎక్కువ వస్తారు రష్ అనేది. మార్నింగ్ టైంలో కొంచెం తక్కువ. ఈయన రీసెంట్గా యోగా కూడా పెట్టారు, అది కొంచెం లైట్గా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతకుముందు అక్కడ లేడీస్ జిమ్ కానీ ఇక్కడ ఓపెన్ జిమ్ కానీ అవి అలాంటి ఎటువంటివి ఏం లేవు. ఇప్పుడు ఈ రెండు కొంచెం పెట్టారు.
లేడీ జిమ్, షటిల్ కోర్టులు.
ఇంకా.
నేను బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఎంప్లాయీని. ఇక్కడ ఈ పార్కు ఇదివరకు కన్నా ఇప్పుడు చాలా ఆనందంగా, అద్భుతంగా, పిల్లలకి ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటట్లు నారాయణ గారు ఇటీవల దీన్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా లేడీస్కి సపరేట్ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు. మా ఇక్కడ ఏరియాలో ఉండే లేడీస్ అందరికి కూడా చిల్డ్రన్స్ పార్క్ కన్నా ఇదే కన్వీనియంట్గా ఉందనే విధంగా ఇక్కడ ఎక్కువ రష్గా ఉంటున్నారు. ఇక్కడ ఫీజు ఏమి లేదు లోపల ఎంట్రన్స్ రావడానికి. షటిల్ కోర్టు డెవలప్ చేశారు. పిల్లలకి క్రీడా సామానాన్ని కొత్తగా ప్రొవైడ్ చేసి వాళ్ళు కూడా ఆనందంగా ఉండేటట్టు బ్రహ్మాండంగా చేశారు. ఇదంతా కూడా నారాయణ గారి కృషి. ఇది ఒక్కటే కాదు, నెల్లూరు టౌన్లో కూడా అన్ని రకాలుగా పార్కులను డెవలప్ చేశారు. ఆయనకి హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు చెప్తున్నాము. నారాయణ గారు ఇంకా ఆయన ఎంతో అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాము.
మంత్రి నారాయణ సహకారంతో వేనాటి కార్పొరేటర్ అయిన వేనాటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈ పార్కుని కట్టించడం
సార్, పార్కుని వలన మేము బాగా ఆడుకుంటున్నాము.
వలన మేము బాగా ఆడుకుంటున్నాం. ఈ పార్క్లో స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ అన్నీ చాలా బాగా పెట్టారు.
పార్క్లో స్పోర్ట్స్, జిమ్ వంటి చాలా యాక్టివిటీస్ పెట్టారు.
ఇంకా జిమ్స్ కూడా పెట్టారు. పార్క్ కట్టించడం వల్ల మేము బాగా ఆడుకుంటున్నాము.
మేము బాగా ఆడుకోగలుగుతున్నాం. పార్క్లో యాక్టివిటీస్ వంటి స్పోర్ట్స్, gym, shuttle వంటి యాక్టివిటీస్ మేము ఆడుకోగలుగుతున్నాము.
పార్క్లో స్పోర్ట్స్ యాక్టివిటీస్ వంటి sports, gym, షటిల్, క్రికెట్ ఆడుకోగలుగుతున్నాము.
సో
సో వీళ్ళందరికీ నా తరపు నుంచి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మేము కృతజ్ఞతను చూపిండి అంకుల్ ఒకసారి అది.
ఇది నాకు కావాలా? దీన్ని కొట్టిండొచ్చు, దీన్ని కొట్టిండొచ్చు బాగా.
భలే చేశారు దీన్ని.
హ్మ్.
మంచి ఆమె వాచ్మెన్ మెయింటెనెన్స్ బాగా చేస్తారు.
ఈ ఫోటోలో వీడియోలకి మనం దూరంగా ఉంటాం.
అవి పేపర్లో ఏమైనా పెడతారా ఏం సార్?
హ్మ్. అవునమ్మా.
అవునా? ఇంట్లో వాళ్ళు తన్నాలి సార్ అంటే
హ్మ్.
తన్నితే తన్నిండ్రులే కానీ.
ఫోటోలు పెట్టర్లే, మ్యాటర్ రాస్తారు, పార్కులు
ఆ!
హ్మ్.
పిల్లలు బాగా ఆడుకుంటున్నారు.
సూపర్.